నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ గాయత్రి.
ఈ జూన్లో వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా గురుగారు, అసలు ఈ నవరాత్రులకు ఉన్న విశిష్టత ఏంటి గురుగారు? అసలు ఎలా జరుపుకోవాలి ఈ నవరాత్రులు?
వారాహి అమ్మవారంటే ఏంటో తెలుసా? దండినీ దేవత.
ఓకే,
దండినీ దేవత అంటే స్కేల్ పట్టుకుంటుంది.
అసలు ఎవరు జరుపుకోవాలి ఈ నవరాత్రులు?
వారాహి నవరాత్రులు అందరూ జరుపుకోవచ్చు, కానీ గుప్త నవరాత్రులు అంటారు దీన్ని, సీక్రెట్ నవరాత్రులు అంటారు.
అవును, ఓకే,
సీక్రెట్ అంటే అర్థం ఏమిటి? ఎవరైతే ఉపాసకులు ఉంటారో హార్డ్ కోర్ భక్తులు అంటారు. హార్డ్ కోర్ భక్తులు వారాహి అమ్మవారికి వాళ్ళు ఉపాసన చేసుకునేటటువంటి వాళ్ళకి వాళ్ళు మాత్రం చేసుకోవాలి. ఇప్పుడు suppose Pawan Kalyan hard core భక్తులు ఉంటారు, అభిమానులు. వాళ్ళు అతన్ని పవన్ కళ్యాణ్ ఒక మొక్కన్నా మిగతా వాళ్ళు ఒప్పుకోరు కదా. అలాగే అలా ఎవరికి వాళ్ళు హార్డ్ కోర్ డివోటీస్ ఉంటారు, అభిమానులు ఉంటారు.
ఒప్పుకోరు.
అలా వారాహి అమ్మవారి యొక్క హార్డ్ కోర్ భక్తులు జరుపుకోవలసినటువంటి వ్రతాన్ని, పూజల్ని వారాహి గుప్త నవరాత్రులు అంటాం. అందరూ చేసుకోవచ్చు కూడా. ఈ అమ్మవారు ఏమిట్రా ఎలా ఉంటుంది అని అంటే, ఎక్కడి నుంచి వచ్చింది అంటే గౌరీ దేహ సముద్భవాం, గౌరీదేవి దగ్గర నుంచే బయటకు వస్తుంది. లలితాదేవతతో, లలితా అమ్మవారు తెలుసు కదా, లలితా సహస్రం చదువుతాం. అక్కడ ఆ అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేస్తుంటే అమ్మవారి శరీరం నుంచి వారాహి, బ్రాహ్మి, వైష్ణవి అంటే టకటక అందరూ అమ్మవారి శరీరం నుంచి పుట్టేస్తారు. ఆ లలితాదేవి ఎవరో కాదు, గౌరీదేవి, మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఒక్కొక్కళ్ళు పుడతారు. ఈ వారాహి ఎవరో కాదు, సప్త మాతృకల్లో ఒకరు. సప్త మాతృకలు అంటే ఎవరు? బ్రహ్మదేవుడి నుంచి లోపల ఉన్నటువంటి శక్తి పుట్టింది బ్రాహ్మి, విష్ణుమూర్తి లోపల నుంచి పుట్టింది వైష్ణవి, తర్వాత శివుడి నుంచి పుట్టింది శివాని, రుద్రాణి, కళ్యాణి. ఇలా మనం అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో సప్తమాతృలు, ఈ యొక్క వరాహమూర్తి ఉన్నాడు కదా, విష్ణుమూర్తి వరాహ అవతారం అయితే పంది అవతారం, ఆ అవతారం నుంచి వచ్చినటువంటి అవతారమే వారాహి అమ్మవారు.
వారాహి.
ఈ అమ్మవారు ఎంత పవర్ఫుల్ తెలుసా? అస్సలు ఆమె ఈ యొక్క సైన్యాధ్యక్షురాలు, అమ్మవారి యొక్క మిలిటరీ కమాండర్ అంటాం చూడు, అలా ఇండియాకి మిలిటరీ కమాండర్ ఎలాగో, మిలిటరీ చీఫ్ కమాండర్ ఎలాగో, అలా లలితాదేవికి చీఫ్ కమాండర్ ఈమె. ఈ అమ్మవారు కాస్త ఉగ్ర రూపంలో ఉందని అందరూ భయపెట్టేస్తారు.
అవును, భయపడతారు.
అరే ఉగ్ర రూపం అంటే ఎలా? ఆమె యుద్ధం చేసినప్పుడు రాక్షసుడితో, భండాసుడితో, వాళ్ళ సైన్యంతో యుద్ధం చేసినప్పుడు సీరియస్ ఉంటుంది. ఆ తర్వాత సీరియస్నెస్ అయిపోయింది, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా ఉంటుంది ఆమె. సాక్షాత్తు భండాసురుడిని వధించిన వాడు కూడా ఆమె కొడుకే కాబట్టి, అరే భండాసురా, this is bad రా, నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పొద్దు. వాడు వినలేదు. వాడు అలా వారాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారాహి తల్లి సాత్ అసలు అసలు దేవుడు మగాడు లేడీస్ ఉంటారమ్మా ఎక్కడన్నా?
లేదు.
లేడీగా లేడీ దేవుళ్ళు మగదేవుళ్ళు అని ఉంటారు ఎక్కడన్నా? దేవుడు పదార్థం ఒకటే.
లేదు, దేవుళ్ళందరూ ఒకటే.
Is not masculine, he's not feminine అంటే న్యూట్రలా, న్యూట్రల్ జెండరా ఆయన? అవసరమైతే ఆడ రూపం ఎత్తగలడు, అవసరమైతే మగ రూపం ఎత్తగలడు. ఆడోడు కాదు మగోడు కాదు. మనం ఆడోళ్ళం మనం మగోళ్ళం అని అసలు మనకే ఒక హార్మోన్ తేడా, మర్మాంగాల దగ్గర ఉన్నటువంటి హార్మోన్ల తేడా వల్ల, ఒక హార్మోన్ తేడా వల్ల వీళ్ళు ఆడోళ్ళు వీళ్ళు మగోళ్ళు అని డిఫరెన్షియేషన్ జరిగింది. శుకమహర్షికి అసలు వ్యాసుడి కొడుకు శుకమహర్షికి వీళ్ళు ఆడోళ్ళు వీళ్ళు మగోళ్ళు అని కూడా తెలియదు అనమాట. అందరూ ఒకలా కనబడతారు, ఆత్మ అంతా కూడా. సో బ్రహ్మ దేవుడు అంటే అదనమాట. వాళ్ళని పట్టుకొని ఈ వారాహి అమ్మవారికి ఉగ్రం, ఈ వారాహి అమ్మవారికి చేయకూడదు, ఈ వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో చేస్తే ఉగ్రదేవతలను పూజ చేస్తే మిమ్మల్ని లేపేస్తారు. ఇవన్నీ ఏంటి? పార్వతీ అవతారం ఆమె, లోక కళ్యాణకారిణి ఆవిడ, అందరికీ కూడా కళ్యాణాలు చేస్తుంది, శుభాలు చేస్తుంది. లేపేసే దేవతలు వేరనమాట. క్షుద్రశక్తులు, పిశాచాలు, ఈ కర్ణ పిశాచులు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి చూసావా? ఏవైతే క్షుద్రశక్తులు అంటారో అవి కూడా వరాలు ఇస్తాయి. అందరూ రాక్షసులు, యక్షులు, కిన్నర్లు, శాకిన్లు, డాకిన్లు ఎవరినన్నా పూజ చేసుకోవచ్చు మనం. All open. Negative energy అంటే నకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ అంటే సకారాత్మక శక్తి, మన ఇష్టం అనమాట. ఈమె తల్లి సకారాత్మక శక్తిరా నాయన అంటే వారాహి పల్లి తల్లిని చేయొచ్చని కొందరు, చేయకూడదని కొందరు. మా బ్రదర్ మా చిర్రావూరు ఉన్నాడు, కరెక్ట్గా చెప్పాడు. ఏమన్నాడు? ఏయ్ రాత్రులు చేసుకోండి, ఈ అమ్మవారి తల్లి ఎక్కడైనా సవతల్లి అవుద్దా పెనతల్లి అవుద్దా అన్నాడు. అందువలన పగలు అసలు తలచనే తలుచుకోకూడదు అన్నాడు. అది మా చిర్రావూరు గారి సిద్ధాంతం. మా ఇంకో బ్రదర్ నండూరి గారు ఉన్నారు, ఆయన ఏమన్నారు, మా గురువుగారు కూడా ఆయన, మా చిర్రావూరు గారు కూడా మా గురువుగారు, వీళ్ళంతా మన గురువులు, హిందూ గురువులు వీళ్ళంతా. అందు ఆయన ఏమన్నారు, వారాహి అమ్మవారు చేసుకోండి, తేలిగ్గా చేసుకోండి, నామాన్ని కూడా జపం చేసుకోవచ్చు, ట్రైనుల్లో వెళ్తున్నా మనం బస్సుల్లో వెళ్తున్నా కూడా చేసుకోవచ్చు అన్నారు.
అంటే నైట్ అంటే నైట్ కాదు కదా గురుగారు, పగలు పూట నాలుగు మూడు నుంచి అలా చేసుకోవాలంట కదా వారాహి అమ్మవారి పూజ.
అసలు వీళ్ళందరూ ఇప్పుడు తెల్లవారుజామున నైట్ ఇదన్నీ ఉండదమ్మా, ఎప్పుడు కావాల్సి అప్పుడు చేసుకోవచ్చు. లేడీ దేవతలందరూ సాయంత్రము, మగ గాడ్స్ అందరూ పగలు అన్నారు.
ఓకే ఓకే.
మగదేవుళ్ళు లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు, ఈ బ్యాచ్ బ్యాచ్ అంతా మగవాళ్ళంతా పొద్దులను.
అంటే ఈ అమ్మవారి పూజ నైట్లోనే ఎందుకు చేసుకోవాలి?
రాత్రులు శక్తి ఉంటుందని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈమె కూడా ఈమెను కూడా రాక్షసులాగా కల్పేశారు. ఇప్పుడు దేవతలు రాక్షసులకి ఘటోత్కచుడు రాత్రులు బలం ఎక్కువ రాక్షసులకి, వాళ్ళకి ఆ బలం రాత్రులు ఎక్కువ ఉందని అలా అనుకుని వీళ్ళు చెప్తున్నారు.
ఆహా, అవును అవును,
అసలు ఈమె ఈమె రాక్షసు అయితే కదా, ఈమె రాక్షసు కాదు, పంచకాళిక.
కాదు.
పంచకాళికలు, ప్రత్యంగిర, ఇవన్నీ శక్తులు. పంచకాళికలు, ప్రత్యంగిర, వారాహి ఇవన్నీ కూడా. సో ఈ వారాహి అమ్మవారికి పసుపు కొమ్ములేసి, చక్కగా పసుపు కుంకాలేసి, కుంకుమేసి, పువ్వులు ఆ సీజన్లో దొరికే పువ్వులన్నీ పెట్టి రోజు చేసుకోవచ్చు.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది గురుగారు?
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు.
ఎలా అంటే జ్యేష్ఠ మాసం అమావాస్యతో వెళ్ళిపోయింది కదా, ఆషాఢ మాసం వచ్చింది కదా, ఆషాఢ శుక్ల పాడ్యం నుంచి ప్రారంభమైంది.
అవును.
తొమ్మిది రోజులు ఆషాఢ శుక్ల నవమి వరకు సేమ్ దేవి నవరాత్రులాగే. ఈ దేవీయే దుర్గాదేవియే ఏమైందంటే చైత్రమాసంలో శ్రీరామనవమి ఉంటుంది కదా, చైత్ర శుక్ల పాడ్యం నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు అంటాం. ఆ అమ్మవారు దుర్గాదేవి. ఓకే, మళ్ళీ ఆశ్వీజ మాసం వస్తుంది అక్టోబర్లో. ఆశ్వీజ మాస శుక్ల పాడ్యమి నుంచి ఆశ్వీజ శుక్ల పాడ్యమి నవమి వరకు దసరా నవరాత్రులు అంటాం. మన దుర్గమ్మను పూజ చేసుకుంటాం. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ యొక్క మాసం ఏమిటి? ఆషాఢ మాసం. ఈ ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు వారాహి గుప్త నవరాత్రులు అంటాం. మాఘమాసం, మాఘ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు రాజశ్యామల మాతంగి అమ్మవారు, ఆ ఆ నవరాత్రులు శ్యామలా నవరాత్రులు అంటాం. అంటే ఏమిటి? అన్నీ ఒకటే. కాకపోతే మనం ఏం చేయాలి? మడి ఆచారాన్ని ఇచ్చేయాలి. నేను కూడా అలాగే అనుకునేవాడిని, మడి ఆచారం అవసరం లేదేమోలే, పూజలు ఎవరు పడితే వాళ్ళు చేయొచ్చేమో, ఈ చిర్ర ఊరేంటి ఇలా చెప్తున్నాడు మా గురుగారు నండూరి గారు. ఇదిగో నండూరి గారు కూడా ఆచారం వ్యవహారం వద్దని ఆయన ఆయన ఏం చెప్పలా, చేసుకుంటారు నాయన. కాకపోతే ఇంకా కొంచెం వెసులుబాటు ఇచ్చాడు, ట్రైన్లో బస్సుల్లో చేసుకోండి అని. మన ప్రియాంకే ఎంక్వైరీ చేసే ఇంటర్వ్యూ నన్ను చేసేటప్పుడు ఏమని అడిగింది, ఎలా చేస్తారండి, అలా చేయకూడదు కదా, ట్రైన్లో బస్సుల్లో వేసినప్పుడు మడి ఆచారం కావాలి అంది. అప్పుడు నేను అర్థం చేసుకున్నాను, జగద్గురువు అయినటువంటి మా గురువుగారు భారతీతీర్థ స్వాములు వారు మడి ఆచారం శంకరాచార్యులు వారు అలా గురించి చెప్తారు. అలాగే పూజలో మడి ఆచారం అనేది ఒక భాగం. అలాగే నృసింహ సరస్వతి స్వాముల వారు దత్తాత్రేయ స్వామి వారు గాణగాపురంలో మ్లేచ్చులు వచ్చేస్తున్నారని తన మహిమ అంతా తెలిసిపోయి మడి ఆచారానికి భంగం కలుగుతుందని అదృశ్య రూపంలో నేను అదృశ్యం అయిపోతున్నాను శ్రీశైలానికి, గుప్త కాశీ గా గాణగాపురంలో నేను అదృశ్య శక్తిలో ఉన్నానన్నారు. మన మన ప్రియాంక చెప్పింది కరెక్టే అనమాట. ఏంటది? ఈ యొక్క మడి ఆచారం ప్ర మినిమం పాటించాలి. చక్కగా పాటించి అమ్మవారికి గన్నేరు పూలతో సీజన్ పువ్వులతో అన్నీ చేసేసి పులిహార నివేదన, నైవేద్యాలు, పత్రం, పుష్పం, ఫలం, తోయం, ఈ అంటే ఆకు, పువ్వు, నెయ్యి, ఇదంతా కూడా ఏదైతే అది ఫలం, ఎర్రని పండు, గ్లాస్ నీళ్లు పెట్టేసి చేసేయచ్చు. అలాగే పులిహారలు ప్రసాదాల బ్యాచ్ ఉంటుంది, ఇంగువ వేసి మరీ పులిహార పెడతారు, పాయసాన్ని ఇవన్నీ ఎవరు వద్దన్నారు. ఇవన్నీ చేసి అమ్మవారికి నివేదించి మనం కొంచెం కొంచెం తీసుకొని పేదోళ్ళకి ఎక్కువ పెట్టాలి, మూడొంతులు పేదోళ్ళకి పంచాలి. ఎక్కడ పంచుతున్నాం? అలా చేస్తే వారాహి అమ్మవారు ఈమె ట్రెండింగ్లోకి వచ్చిందనమాట.
సిద్ధేశ్వరానంద భారతీ స్వాముల వారు ఈమెను చక్కగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాప ఆయన, రమ్యానంద భారతి మాతాజీ వీళ్ళు వాళ్ళు అందరూ మన వాళ్ళు అందరూ లే, ఇంకా మిగతా వీళ్ళు వాళ్ళు అనే ఉంది, అందరూ కూడా ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. ఈ అమ్మవారిని కూడా చేయొచ్చు. ప్రత్యంగిర వారాహిని సౌత్ ఇండియాకు ప్రసాదించినటువంటి మహానుభావులు వీళ్ళంతా కూడా.
అవును.
ఈ తల్లిని ఎవర్రా చేయొచ్చు అంటే సకలం అందరూ చేయొచ్చు. అందులో మంత్రాలు కొంచెం ఎక్కువ శత్రు దిగ్బంధనం ఉంటాయి. ఓం వారాహి ఏమని వాక్స్తంభనం, శత్రుస్తంభనం ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి మనం అంతా కూడా ఈ అమ్మవారిని చక్కగా కుంకుమ పూజలు చేసుకుని లలితా సహస్రాలు చదువుకోవచ్చు. వారాహి అమ్మవారి మంత్రాలే దొరకనటువంటి వాళ్ళు ఈ కలసం పెట్టుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఆచారాలు ఎలా చేసుకోవాలంటే తెల్లవారుజామున లేవాలి. తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి శుభ్ర వస్త్రాలు ధరించి పసుపు వస్త్రాలు కూడా ధరించవచ్చు. ధరించి లేదా ఎరుపు రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు. ధరించి చక్కగా మనము ఈ యొక్క వారాహి అమ్మవారికి మనము పటం, బాబాయ్ మనం కలసం మాకు ఆచారం లేదన్న వాళ్ళు భయపడక్కర్లేదు, కల ఫోటో పెట్టుకోవచ్చు. ఆ ఫోటో పెట్టుకొని ఓం వారాహి అయిన నమః, ఓం వారాహి అయిన నమః, ఓం దండిన్య నమః, ఓం వారాహి అయిన నమః, ఓం దండిన్య నమః అంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. చేసిన తర్వాత ప్రసాదం ఇవన్నీ పెట్టచ్చు, పులిహార ఇవన్నీ కూడా. స్నిగ్ధౌదన ప్రియా ఆయన ఇంత నెయ్యి వేయచ్చు. పాయసాన్న ప్రియా త్వక్స్తాప శ్లోక భయంకరి పాయసాన్నాన్ని వండించు పెట్టచ్చు. అంతేకాని నాన్ వెజిటేరియన్లు పెట్టకూడదు. కోళ్ళని మేకల్ని వేసేస్తారు, వేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో బోనాలు కూడా వస్తాయి. బోనాల పూజ కూడా వారాహి అమ్మవారికే చెందుద్ది.
అంటే వారాహి అమ్మవారి గురించి ఏదైనా ఒక చిన్న మంత్రం ఉందా మీ దగ్గర?
ప్రత్యే ఎందుకు చిన్నదేమిటి మంత్రం చెప్పినందుకే బ్యాడ్మింటన్ బాల్ లాగా నన్ను బాధేశారు మన ప్రేక్షకులందరూ కూడా. ఏంటి మూల మంత్రాలు చెప్పేస్తున్నాం ఏంటి అని.
అవునా?
వారాహి మంత్రాలు ఇంటర్నెట్లో కొడితే వారాహి వస్తుంది. ఓం వారాహ్యై నమః, ఇది సింపుల్ మంత్రం, దీంతో చేసుకోవచ్చు.
అవును.
ఓం వారాహ్యై నమః చాలు. వాక్స్తంభనం ఏమనంటాం? ఓం నమో భగవతి వారాహి ప్రత్యంగిరే జగజ్జనని కళ్యాణి విశ్వమూర్తి హే జగజ్జనని, ఇలాంటి సింపుల్ చేసుకోవచ్చు అనమాట. హే జగన్మాత పరమేశ్వరి కళ్యాణి మమ శత్రుం, నా యొక్క శత్రువుగాడు. మెయిన్గా ఏంటంటే వారాహి అమ్మవారికి ఇదే అనమాట. మమ శత్రుం వాక్ దిగ్బంధనం కురుకురు, వాడి వాక్ ఆగిపోద్ది. మన కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి, అవతల వాళ్ళకి హాని చేయకూడదు. ప్రతి చోట కండిషన్ ఒకటే, శక్తులు ఇస్తుంది అమ్మవారు. ఇప్పుడు నాకు అసలు మాట్లాడడానికి కూడా సిగ్గేసేది. మా గురువుగారులు భారతీ తీర్థ స్వామి వారు, గరికపాటి నరసింహారావు గారు, చాగంటి గారు, నువ్వు, ఇలా అందరూ మనకు అందరూ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం చూసి వాళ్ళ ఉపన్యాసాలు విని వాళ్ళ యొక్క ఆశీర్వాదం వల్ల మాట్లాడగలుగుతున్నాం కదా. అంటే మనం అమ్మవారు ప్రకటించింది, జై జనని సుధా సముద్రాంత హృజ్జన్మని ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమ కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాలాలని పస్రగా బద్ధ చూళి సనాధత్రికే సానుమత్పుత్రికే ఈ విధంగా అమ్మవారిని రకరకాలుగా మనం పూజ చేసుకోవచ్చు, ఏ రకంగా అన్నా చేసుకోవచ్చు. ఇలాగే చేయాలనే రూల్ లేదు, ధర్మంగా ఉండాలి, అది మాత్రం. ఇది అమ్మవారితో ఖాన్తో ఖాన్ దాదాతో గేమ్స్ ఆడకూడదు అంటాడు, ఖాన్తో గేమ్స్ ఆడకూడదు అంటాడు బ్రహ్మానందం, అవునా? అలా వారాహి అమ్మవారితో మిగతా దేవుళ్ళ మీద అలిగినట్టుగా బిల్డప్లు ఇచ్చి అలిగి నాకు కుదిరినప్పుడు చేస్తా, నాకు కుదరినప్పుడు చేయను, పూజ చేయకపోతే పో, ఏ ఏమనదు, వారం రోజులు చేసి మధ్యలో బ్రేక్ ఇచ్చిన. కానీ అమ్మవారి మీద అలిగి నువ్వు నాకు ఆ వరం ఇవ్వలేదు, నేను నీకు పూజ చేయను, నువ్వు నాకు ఆ పని పూర్తి చేయలేదు అని అంటే మాత్రం బెల్ట్ తీస్తుందమ్మా, చమణాలు చమణాలు ఒలిచేస్తుంది, ఇందులో డౌట్ లేదు. ఇకపోతే వారాహి అమ్మవారు సాక్షాత్తు పరమేశ్వరి అయినటువంటి పార్వతి కాబట్టి అన్ని వరాలని అందరికీ ప్రసాదిస్తుంది, ఏ విధమైన హాని చేయదు.
తప్పకుండా గురువుగారు, వారాహి నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఎలా పాటించాలి, ఎంత విస్తృతంగా ఉండాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి నవరాత్రుల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.